2 డేస్ బ్యాక్ లడఖ్లో ఒక ఇష్యూ రైజ్ అవడంతో దానికి వ్యతిరేకంగా కొన్ని ప్రొటెస్ట్లు అయితే జరిగాయని ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇప్పుడు సేమ్ అలాంటి ప్రొటెస్ట్లే ఉత్తరప్రదేశ్లో బైర్లీ సిటీలో జరుగుతున్నాయి. ఆ పోరాటాల్లో ఇన్వాల్వ్ అయిన కొంతమంది భయం లేకుండా పోలీసులపైన అతి దారుణంగా రాళ్లతో దాడి చేశారు. దానివల్లే దాదాపు 10 మంది పోలీసులకి సీరియస్ ఇంజురీస్ అయితే అయ్యాయి. క్రౌడ్ ఇంకా రెచ్చిపోవడంతో పోలీసులకి వేరే ఆప్షన్ లేక వాళ్ళ మీద లాఠీ చార్జ్ కూడా చేశారు. బట్ క్రౌడ్ మాత్రం కొంచెం కూడా వెనక్కి తగ్గల. మీ దగ్గర లాఠీలుంటే మేము వెనక్కి తగ్గాలా అని వాళ్ళ దగ్గర ఉన్న స్లిప్పర్స్, షూస్ అండ్ స్టోన్స్తో పోలీసుల మీద విరుచుకుపడ్డారు. ఎవరైతే ఈ గొడవలు కావాలని ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళలో కొంతమందిని అరెస్ట్ కూడా చేశారు. అండ్ ఎవరైతే ముందే ప్లాన్ చేసుకుని వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలతో పోలీసులపై దాడి చేశారో అలాంటి వాళ్ళని ఒక 12 మందిని అతి కష్టం మీద పట్టుకుని ఆయుధాలన్నింటినీ హ్యాండ్ ఓవర్ కూడా చేస్తున్నారు. విజువల్స్ చూస్తే రోడ్డు అంతా కూడా చెప్పులతో రాళ్లతో నిండిపోయి ఉంది. మీకు అనిపించవచ్చు ఎప్పుడు చూసినా ఇండియాలో ఏదో ఒక ప్లేస్లో ఏదో ఒక ఇష్యూ గురించి ఇలాంటి ప్రొటెస్టులు జరుగుతూనే ఉంటాయి, వీళ్ళకి ఇంకా పని పాట ఉండదా అని. మనకే అలా అనిపించినప్పుడు తప్పు కాకపోవచ్చు, కానీ ఆ ఇష్యూ గురించి కంప్లీట్గా తెలుసుకోకుండా మాత్రం జడ్జ్ చేయకూడదు. హాయ్ ఫ్రెండ్స్, ఎన్నో రోజుల నుంచి నా జర్నీ అయితే కంటిన్యూ అవుతూనే ఉంది. నా జర్నీ ఇంత సక్సెస్ఫుల్గా మారిందంటే ఒకే ఒక రీజన్, మీ సపోర్ట్. సో మీ సపోర్ట్ అండ్ లవ్ ఎప్పటికీ ఇలానే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ మన ఛానల్లో వచ్చే ఇన్ఫర్మేషన్ వెంటనే మీ వరకు రీచ్ అవ్వాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అండ్ షేర్ చేస్తే ఇంకొక వీడియో తీయడానికి మాకు ఇంకా బూస్ట్ అప్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఆలోచన, ఒక్కొక్క మైండ్ సెట్ ఉంటుంది. అందరి కథలు వేరు, అందరి బాధలు కూడా వేరు. కాబట్టి ఈ బైర్లీ సిటీలో జరుగుతున్న ప్రాబ్లం గురించి అండ్ ఇది ఏ పాయింట్ నుంచి స్టార్ట్ అయింది, దాంతోపాటు అసలు ఎందుకు ఈ ప్రొటెస్టులు చేస్తున్నారో అండ్ ఈ ప్రొటెస్టులు ఎందుకు అంత వైలెంట్గా మారాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పే ప్రతి పాయింట్ చాలా ఇంపార్టెంట్ అండ్ దీనిపైన ఒక క్వశ్చన్ కూడా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. సో కరెక్ట్గా ఆన్సర్ చేయండి. ఈ ఇష్యూ ఎగ్జాక్ట్గా సెప్టెంబర్ 4న కాన్పూర్ సిటీలో స్టార్ట్ అయింది. ఆ రోజున ఇస్లాంకి పవిత్రమైన ఈద్ ఈ మిలాద్ ఉన్ నబీ అనే ఫెస్టివల్కి సంబంధించిన ఊరేగింపు అయితే జరుగుతుంది. ఈ ఫెస్టివల్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ ప్రాఫెట్ మహమ్మద్ అనే పర్సన్ అదే రోజున జన్మించడం. ఇస్లాంకి పవిత్రమైన ఖురాన్ గ్రంథం ప్రకారం ఇస్లాం మతాన్ని స్థాపించింది అతనే అని, అండ్ అతను దేవుడి నుంచి ప్రత్యక్షంగా సందేశాలను రిసీవ్ చేసుకున్నారని నమ్ముతారు కూడా. అందుకే ఇస్లాంకి ప్రాఫెట్ మహమ్మద్ గారు అంటే దైవంతో సమానం. ఇప్పుడు నార్మల్గా మనం గణపతి ఉత్సవాలు ఎలా అయితే బ్యానర్స్, పోస్టర్స్ ఎక్కడ పడితే అక్కడ పెట్టి ఎలా అయితే సెలబ్రేట్ చేస్తామో సేమ్ అలానే ఇస్లామ్స్ కూడా అదే రోజున పోస్టర్స్, బ్యానర్స్ అండ్ బోర్డ్స్ పైన I love Mohammed అని రాసి సెలబ్రేట్ చేసుకున్నారు. అండ్ ఆ ప్రాసెస్లోనే కాన్పూర్లో ఒక ఏరియాలో వాళ్ళు ఏర్పాటు చేసుకున్న టెంట్లో I love Mohammed అని కొన్ని పోస్టర్స్ అయితే తగిలించారు. కానీ అలా పోస్టర్స్ని పెట్టడం కొంతమంది హిందూ గ్రూప్స్కి, ఎస్పెషల్లీ అదే ఏరియాలో ఉంటున్న పీపుల్కి నచ్చలేదు. ఎందుకంటే ఏ ఏరియాలో అయితే వాళ్ళు I love Mohammed అని పోస్టర్ పెట్టారో అదే ఏరియాలో శ్రీరామనవమి కూడా జరుపుకునే హిందువులు కూడా ఉన్నారు. అందుకే ఆ ఏరియాలో ఉండే హిందువులు ఇస్లామ్స్ ఈ పోస్టర్స్ని గొడవలు పెట్టుకోవడానికే పెట్టారని అనుకున్నారు. అండ్ ఆ ఇంటెన్షన్తోనే పోలీసులు కూడా కంప్లైంట్ చేశారు. ఇలా కొంతమంది కలిసి కావాలని చేస్తున్నారు అండ్ మా హిందువులకు సంబంధించిన కొన్ని పోస్టర్స్ని కూడా డ్యామేజ్ చేశారు, మీరు ఎలా అయినా వాళ్ళ మీద ఆ పోస్టర్స్ పైన యాక్షన్ తీసుకోవాలని పోలీసులు క్లియర్గా వాళ్ళ ఇంటెన్షన్ని ఎక్స్ప్రెస్ చేశారు. సో హిందువులు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం పోలీసులు కూడా వెంటనే యాక్షన్లోకి దిగారు.
ఏ ఏరియాలో అయితే పోస్టర్స్ ఉన్నాయో వాటిని రిమూవ్ కూడా చేశారు. అండ్ ఈ పోస్టర్స్ని ఎవరు ఎక్కడ పెట్టారని ఇన్వెస్టిగేషన్ చేసి సెప్టెంబర్ 9న దొరికిన ఒక 9 మంది పైన ఎఫ్ఐఆర్ అయితే కూడా ఫైల్ చేశారు. అండ్ వాళ్ళ ద్వారా రిమైనింగ్ పీపుల్ డీటెయిల్స్ని కూడా కలెక్ట్ చేసి ఇంకొక 15 మెంబర్స్ పైన కూడా ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ చేశారు. పోలీసుల ప్రకారం మేము ఏ మతానికి కూడా వ్యతిరేకం కాదు, కానీ ఈ పోస్టర్స్ అండ్ టెంట్స్ అనేవి సెన్సిటివ్ ఏరియాలో ఉన్నాయి. ఎవరికి కూడా మతపరంగా ఎలాంటి డిఫరెన్స్ రాకూడదని మేము యాక్షన్ తీసుకున్నామని క్లారిటీ ఇచ్చారు. కొన్ని హిందూ ఆర్గనైజేషన్స్ ఈ మధ్య మతాల పరంగా టెన్షన్స్ క్రియేట్ చేయడానికి ఇలా పోస్టర్స్ని ఎక్కడ పడితే అక్కడ పోస్ట్ చేస్తున్నారు, ఇది ఒక ట్రెండ్ అయిపోయిందని కామెంట్ కూడా చేశారు. దీనివల్ల ఏమైందంటే ఈ ప్రాబ్లం కేవలం మతపరంగానే కాకుండా పబ్లిక్ అండ్ పొలిటికల్ దృష్టిలో కూడా కాంట్రవర్సీగా మారింది. దీనిపైన కొంతమంది లీడర్స్ కూడా రెస్పాండ్ అయ్యారు. ఏఐఎంఐఎం అనే ఇండియన్ పొలిటికల్ పార్టీకి లీడర్ అయిన అసాదుద్దీన్ అనే పర్సన్ I love Mohammed అనే వర్డ్ ఏం క్రైమ్ కాదు, ఇంతలా నెగిటివిటీని స్ప్రెడ్ చేయడానికి అని ఇస్లాంకి సపోర్ట్గా అయితే మాట్లాడారు. బైర్లీ సిటీలో ఐఎంసీ అనే పొలిటికల్ అండ్ రిలీజియస్ గ్రూప్స్కి లీడర్ అయిన తకీర్ రజా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆయన కొన్ని స్టేట్మెంట్స్ అయితే పాస్ చేశారు. ఇప్పుడు ఈయన చేసిన స్టేట్మెంట్స్ వల్లే అప్పటి వరకు నార్మల్గా వెళ్తున్న ఇష్యూ కూడా ఇంకాస్త పెద్దదయ్యింది. పెద్ద అడవిలో చిన్న అగ్గిరా వెలిగిస్తే ఎలా తగలబడిపోతుందో సేమ్ అలానే అతను చేసిన కామెంట్స్ రోడ్డు మీదకి వచ్చి గొడవలు చేసే వరకు వచ్చింది. ఆయన ఏమన్నారంటే, భారత్లో చాలా ప్లేసెస్లో మేము దైవంగా భావించే ప్రాఫెట్ మహమ్మద్ని డిస్రెస్పెక్ట్ చేస్తున్నారు, ఇన్సల్ట్ చేస్తున్నారని చెప్పారు. ఎంత అన్యాయం జరుగుతుంటే మనం ఎందుకు సైలెంట్గా ఉండాలి? అందరూ ఒకటిగా ఉండి బయటకు వచ్చి ప్రాఫెట్ మహమ్మద్ పైన ఉన్న మీ లవ్ని అండ్ రెస్పెక్ట్ని ప్రొటెస్ట్ చేసి చూపించండి స్ట్రెస్ చేసి మరీ మాట్లాడారు. నేను కూడా మీతో పాటు I love Muhammad company support చేస్తున్నాను కూడా చెప్పారు ఆయన. ఇవన్నీ విన్నాక ఇస్లామ్స్ అందరూ కూడా ఒకటయ్యారు. సెప్టెంబర్ 6, 2025న అంటే ఫ్రైడే రోజున ఇస్లామ్స్ అందరూ మసీదులో ప్రేయర్స్ కంప్లీట్ చేసుకున్నాక బైర్లియర్లోని ఇస్లామియా గ్రౌండ్ దగ్గర హ్యూజ్ క్రౌడ్తో గ్యాదర్ అయ్యారు. ఇప్పుడు దసరా ఫెస్టివల్ కూడా జరుగుతుంది కాబట్టి ఇప్పుడు వీళ్ళు చేసే ప్రొటెస్టులు హిందువులను కూడా ఇబ్బంది పెడతాయని ఇంకోవైపు టెన్షన్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. దాదాపు 1000 మంది ఒకేసారి రోడ్స్ పైకి వచ్చి I love Mohammed అని గట్టి గట్టిగా స్లోగన్స్ చేస్తూ బ్యానర్స్ అండ్ పోస్టర్స్ పట్టుకుని ప్రొటెస్టులు అయితే స్టార్ట్ చేశారు. కొంతమంది రిలీజియస్ అండ్ పొలిటికల్ లీడర్స్ దయచేసి అందరూ కూడా ఎలాంటి గొడవల్ని కానీ అలర్లు కానీ క్రియేట్ చేయకుండా రిక్వెస్ట్ చేశారు. అయినా కానీ వాళ్ళు ఎవ్వరు మాట వినలేదు. పోలీసులు వెంటనే ఆ ప్లేస్కి వెళ్ళి ఆ క్రౌడ్ని కంట్రోల్ చేయాలని కూడా ట్రై చేశారు. అయినా కానీ ఒక్కరు కూడా వెనక్కి తగ్గలేదు. మీరు కనుక మా మాట వినకపోతే తర్వాత జరిగే పరిణామాలు చాలా దారుణంగా ఉంటాయని వార్నింగ్ కూడా ఇచ్చారు. అయినా సరే ఎవరు కూడా అక్కడి నుంచి వెళ్ళడానికి ఇష్టపడలేదు. ఎప్పుడైతే పోలీసులు వాళ్ళని కంట్రోల్ చేయడానికి చూశారో అదే టైంలో వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద రాళ్ళని తీసుకుని పోలీసులపైన విసిరారు. రోడ్డు మీద ఏ వెహికల్ కనబడితే వాటిని నాశనం కూడా చేశారు. పోలీసుల వ్యాన్పై దాడి కూడా చేయడంతో సిచ్యువేషన్ కంట్రోల్ తప్పుతుందని వెంటనే లాఠీ చార్జ్ చేయడం కూడా స్టార్ట్ చేశారు. ప్రొటెస్టర్స్లో కొంతమంది ప్రీ ప్లాన్డ్గా ముందే ఆయుధాలు తెచ్చుకొని గాల్లో ఫైరింగ్ కూడా చేశారు. అప్పుడే అర్థమైంది ఇక్కడ కొంతమంది కావాలని ఈ గొడవల్లో ఇన్వాల్వ్ అయ్యారు అని. వాళ్ళలో ఇంకొంతమంది పోలీసులపైన చెప్పుల వర్షం కూడా కురిపించారు. ఇక చివరికి పోలీసులు కూడా సిచ్యువేషన్ కంట్రోల్ చేయడం పాసిబుల్ అవ్వలేదు. వెంటనే పోలీసులు టీఆర్ గ్యాస్ని వాళ్ళపై రిలీజ్ చేశారు. ఆ టైంలో ప్రొటెస్ట్ చేసిన వాళ్ళకి సరౌండింగ్స్లో ఏమీ కనపడకపోవడంతో వెంటనే పోలీసులు ఒక 12 మందిని అరెస్ట్ చేశారు. అండ్ వాళ్ళ దగ్గర నుంచి కొన్ని లైసెన్స్ లేని ఆయుధాలు కూడా రికవర్ చేసుకున్నారు. అండ్ అదే గొడవల్లో 10 మందికి పైగా పోలీసులు బాగా ఇంజూర్ కూడా అయ్యారు. ఇది కేవలం ఒక్క ఏరియాలో మాత్రం జరగల, ఉత్తరప్రదేశ్లోని మౌ అనే టౌన్లో కూడా కొన్ని వందల మంది గ్యాదర్ అయ్యి ప్రొటెస్ట్లు అయితే చేశారు. వాళ్ళని ఆపడానికి వచ్చిన పోలీసుల పైన రాళ్ళు కూడా విసిరారు. ఇదే సిచ్యువేషన్ యూపీలోని బాగ్పత్ సిటీలో కూడా రిపీట్ అయింది.
అక్కడ ఎవరి పర్మిషన్ లేకుండా మార్చ్ చేయడం, అందరినీ ఇబ్బంది పెట్టేలా అల్లర్లు క్రియేట్ చేయడం, ఇలా వాళ్ళు చేసే ప్రతి పనిని వాయిలెన్స్ని ఎంకరేజ్ చేసేలా ఉండడంతో 150 మంది పైన ఎఫ్ఐఆర్ని అయితే ఫైల్ చేశారు. ఈ ఇష్యూ పైన కొంతమంది పోలీసులు అయితే తప్పుపడుతున్నారు. ఎందుకంటే ఈ ఇష్యూ అంతా టెంట్లో ఉన్న I love Mohammed అనే పోస్టర్స్ని పోలీసులు రిమూవ్ చేయడం వల్లే వచ్చిందని, దానివల్ల ఈ గొడవలు స్టార్ట్ అయ్యాయని చెప్తున్నారు. నేను మీకు ముందే చెప్పాను, పోలీసులు కావాలని ఈ పోస్టర్స్ రిమూవ్ చేయలేదు అని. హిందూ అండ్ ఇస్లామ్స్ మధ్య ఎలాంటి గొడవ రాకూడదని వాళ్ళు రిమూవ్ చేశారని చెప్తున్నారు. అండ్ టెంట్ ప్లేస్ కూడా రోడ్ మీద అడ్డంగా ఉండడంతో అది అక్కడి నుంచి తీసేలా వచ్చిందని వాళ్ళు చెప్పారు. అంటే వాళ్ళ ప్రకారం ఇష్యూ కేవలం పోస్టర్స్ గురించి కాదు, అది ఉన్న ప్లేస్ గురించి. ఎలాంటి పర్మిషన్ లేకుండా రోడ్డు మీద ఇలా టెంట్స్ వేయడం తప్పు కాబట్టి అలా చేసిన 24 మెంబర్స్ పైన ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ చేశారు. ఇదంతా కూడా పోలీస్ పర్స్పెక్టివ్ అండ్ వాళ్ళు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంది ఇలాగా. అండ్ ఇది కేవలం యూపీలో మాత్రమే జరిగింది అనుకుంటే పొరపాటే. చిన్నగా స్టార్ట్ అయిన ఈ గొడవ మెల్లిగా రాష్ట్రాలు కూడా దాటాయి. గుజరాత్, కర్ణాటక, మహారాష్ట్రలో కూడా ఇష్యూ స్ప్రెడ్ అయ్యాయి. ఎటు చూసినా వైలెన్స్ వైలెన్స్. ఇక్కడ ఇస్లామ్స్ పెట్టిన పోస్టర్స్ వల్ల గొడవ స్టార్ట్ అయిందా, లేక ఆ పోస్టర్స్ మీద కొంతమంది హిందువులు ఇచ్చిన కంప్లైంట్ వల్ల స్టార్ట్ అయిందా, లేదంటే పోలీసులు వాళ్ళకి నచ్చినట్టు చేయడం వల్ల ఈ గొడవలన్నీ స్టార్ట్ అయ్యాయి అంటే మనం దేనికి ఎలాంటి కన్క్లూజన్ అయితే ఇవ్వలేము. ఎందుకంటే నిజం ఎవరో వైపునైనా ఉండొచ్చు. ఒకవేళ ఖచ్చితంగా ఇది నిజం అని చెప్తే ఒకరినే సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. కానీ నిజం తెలియాలి అంటే ఇంకా దీనిపైన ప్రాపర్ ఎవిడెన్స్ అండ్ ఇన్వెస్టిగేషన్ అయితే కంపల్సరీ అవసరం. ఇప్పుడు జరిగిన ఈ ప్రొటెస్టుల వల్ల ఎక్కువ డ్యామేజ్ జరిగింది మాత్రం బేర్లీ సిటీలోనే. ఈ సిటీకి చెందిన ఎస్ఎస్పీ అనురాగ్ ఆర్య జరిగిన ఇన్సిడెంట్ని చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. అరౌండ్ 2:30 PM start అయిన ఈ ప్రొటెస్టులు చాలా డేంజరస్గా మారాయి. అయినా కానీ మా దగ్గర ఉన్న తక్కువ ఫోర్స్తోనే మేము వాళ్ళని కంట్రోల్ చేశామని చెప్పారు. పోలీసులపైన రాళ్ళని, చెప్పులను విసిరి మిస్బిహేవ్ చేసిన ఏ ఒక్కరిని కూడా మేము వదలం. ఎవరు వీళ్ళని రెచ్చగొట్టారో, ఎవరు వీళ్ళని వైలెన్స్ చేశారో, మ్యానిపులేట్ చేశారో ప్రతి ఒక్కరిని పట్టుకుని ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో అలాంటి ట్రీట్మెంట్ ఇస్తామని వార్నింగ్ కూడా ఇచ్చారు. అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన వారిలో 50 మందిని ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నారు. వాళ్ళలో అసలు ఈ గొడవలు ఎంత పెద్ద స్థాయిలో అవ్వడానికి మెయిన్ రీజన్ అయిన ఐఎంసీ పార్టీ లీడర్ టకీర్ రజా కూడా ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. ఎప్పుడైతే ఇతను అరెస్ట్ చేశారో నెక్స్ట్ 2 డేస్ వరకు ప్రొటెస్టులు జరుగుతున్న ఏరియాస్లో ఎలాంటి ఇంటర్నెట్ సర్వీస్ లేకుండా స్టాప్ చేశారు. ఎందుకంటే లేనిపోని రూమర్స్ క్రియేట్ అవ్వకుండా, వేరే ఏరియాస్కి ఇష్యూ తెలిసి ఎలాంటి ప్రాబ్లం క్రియేట్ అవ్వకుండా ఉండడానికి. అండ్ పోలీసులు ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకోవడంతో పారిపోయిన వాళ్ళని కూడా పట్టుకోవడానికి సెర్చ్ ఆపరేషన్ అయితే స్టార్ట్ చేశారు. పోలీస్ సోర్సెస్ కన్ఫర్మ్ చేసిన దాని ప్రకారం సిటీలో ఇంకో 3 to 4 స్టేషన్స్లో కూడా ఎఫ్ఐఆర్ అయితే కేసెస్ అయితే అయ్యాయి. ఇప్పుడు యూపీలోని పోలీసులు మెయిన్ టార్గెట్ ఈ ప్రొటెస్టులని వైలెంట్గా మార్చిన వాళ్ళ గురించే. ఈ మిస్టేక్స్ చేసిన వాళ్ళని పోలీసులు వదిలేయచ్చు, ప్రజలు మర్చిపోవచ్చు, కానీ ఒక్కరు మాత్రం వదలరు. ఇండియాలోనే సపరేట్ ఫ్యాన్ బేస్ ఉన్న ఏకైక సీఎం yogi adityanath. చిన్నపిల్లలపైన మిస్బిహేవ్ చేసిన ఆడపిల్లల్ని నేర్పించిన కాళ్ళు చేతులు విరగొట్టేలా రూల్స్ని తీసుకొస్తారు. మనం ఇన్స్టా ఓపెన్ చేస్తే యూపీ సీఎం yogi adityanath గారు తప్పు చేసిన వాళ్ళని అలా పనిష్ చేశారు, ఇలా పనిష్ చేశారని ఏదో ఒక న్యూస్ చూస్తూనే ఉంటాం. అలాంటిది ఇంత పెద్ద మిస్టేక్ చేసిన వాళ్ళని ఆయన వదిలిపెడతారా చెప్పండి? ఇక్కడ ప్రొటెస్ట్ చేసిన అందరిది తప్పని అనట్లా, కానీ వాళ్ళలో కొంతమంది హద్దులు దాటి మరీ బిహేవ్ చేశారు. వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తారు. అండ్ ఈ ప్రొటెస్ట్ని మిస్గైడ్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా వెతికి మరీ కఠినమైన శిక్ష పడేలా చేస్తామని చెప్పారు. ఆయన మాట ఇచ్చారంటే దానికోసం ఎంత దూరమైనా వెళ్తారని తెలుసు. ఇప్పుడు అదే జరగబోతుంది. ఇక్కడ వరకు మనకున్న నాలెడ్జ్ ప్రకారం ఈ ఇష్యూ అనేది కొంతమంది హిందువులను అండ్ కావాలని ఇస్లామ్స్ని రెచ్చగొట్టిన కొంతమంది మ్యానిపులేటర్స్ మధ్య జరిగింది. ఒక విషయం మనల్ని బాధ పెట్టినప్పటికీ దాని మీద రియాక్ట్ అయ్యే విధానం ఖచ్చితంగా ప్రాపర్గా ఉండాలి. మనకి జరిగే అన్యాయాన్ని అర్థమయ్యేలా చేస్తే దానికి సాల్వ్ చేయడానికి ఎవరైనా ముందుకు వచ్చి ప్రయత్నం చేస్తారు. అలా కాకుండా ఇష్టం వచ్చినట్టు ప్రొటెస్ట్ చేసి కంట్రోల్ చేయడానికి వచ్చిన పోలీసులు అటాక్ చేసి వాళ్ళ గౌరవాన్ని వాళ్లే కోల్పోయారు.
మనం నిజం కోసం పోరాడుతున్నప్పుడు ఆ పోరాటంలో కూడా అంతే నిజాయితీ కూడా ఉండాలి. అలా కాకుండా హద్దులు దాటితే మనం చేసే పోరాటానికి విలువ కూడా ఉండదు. All India Muslim Jamaat president Maulana Razvi ఈ ప్రశ్నలు అయితే తప్పుపట్టారు. ఆయన ఒక మంచి మాట అన్నారు. మనం ప్రాఫెట్ మహమ్మద్ని దైవంగా చూడాలన్నా, ఆయన మన మీద ప్రేమ చూపించాలన్నా ఆ మార్గం కేవలం శాంతితోనే పాసిబుల్ అవుతుందని. అంతేగాని ఒకరి మీద ఒకరు వర్డ్స్ యూస్ చేసి తిట్టడం ఆర్ ఫిజికల్గా అటాక్ చేసి ఇబ్బంది పెట్టడం కాదని ఆయన చెప్పారు. And all Muslims law and order ప్రకారం నడుచుకోవాలి, కానీ వాటిని చేతిలోకి తీసుకుని ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేయకూడదని కూడా చెప్పారు. కానీ ఈ విషయం మీద హర్ట్ అయిన కొంతమంది హిందువులు వారణాసిలో I love Mohammed క్యాంపెయిన్కి ఆపోజిట్గా I love Mohammed అనే క్యాంపెయిన్ కూడా లాంచ్ చేశారు. ఏదేమైనా ఈ గొడవలు ఇంకా ఎక్కువ అవ్వకుండా వీటికంటూ ఒక సొల్యూషన్ తీసుకొస్తారని కోరుకుందాం. ఇండియాలో ఉండే ఏ ఒక్క మతం కూడా తక్కువ కాదు. మనమందరం వేరు వేరు మతాల పుట్టకముందు ఒకే మట్టి మీద పుట్టాం, చివరికి అదే మట్టిలో కలిసిపోతాం. కానీ ఇక్కడ ఏ కులం ఏ మతం మనం వెంట రావు. సభీ ధర్మ్ ఏక్ హై ఔర్ సభీ భగవాన్ కే లియే సమాన్ హై. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.